హాయ్ అండి, ఇదండి ఆవకాయ పచ్చడికి అన్నీ సిద్ధం చేస్తున్నాను. కారం ఆడించాం కదా, కారం ఆడించి తెచ్చుకున్నాం. గంట ఆవు పిండి కూడా ఆడించాం. ఆవాలు తెచ్చి ఎండబెట్టేసి తెచ్చుకొని ఆడించి జల్లించేసి అలా పొట్టు పాడేస్తాం. ఎల్లుల్లిపాయలు రేకలు ఒలుసుకొని అర కేజీ ఎల్లుల్లిపాయలకి రేకలు ఒలిసేసి పెట్టి సిద్ధం చేసాం. కొంచానికి కొంచెం లెక్కల్లో చెప్తున్నాను. కొంచెం ముక్కలు అనుకోండి, ఆవకాయ ముక్కలు మూడు తవ్వలు కారం, మూడు తవ్వల కారం, మూడు తవ్వల మూడు తవ్వల కారం, మూడు తవ్వల ఆవపిండి, రెండు తవ్వలు ఉప్పు వేసుకోవాలి. ఉప్పు సాల్ట్ కాదు, కళ్ళుప్పు కొని, రా సాల్ట్ అంటారు కదా, కళ్ళుప్పు కొని ఎండబెట్టేసి మిక్సీ పట్టుకుంటాం. ఆ ఉప్పు వేసుకోవాలి. పచ్చడి మనకు పాడవకూడదు, పాడవదు అనమాట అంతే అన్నాలైనా. అవన్నీ వెల్లుల్లిపాయ రేకలు అర కేజీ వెల్లుల్లిపాయలు శుభ్రంగా తొక్క ఒలుసుకొని పొట్టు ఒలుసుకోవాలి. పొట్టు ఒలిసేసి అగోండి రేకలు ఇవి కూడా మూడు కలిపేసి ఇందులోనే అగోండి కొంచెం పసుపు, కొంచెం జీలకర్ర, మెంతులు కొన్ని, ఒక స్పూన్ మెంతులు, ఒక అర స్పూన్ జీలకర్ర, ఒక అర స్పూన్ పసుపు అవి కూడా వేసి అగోండి ఆవు పిండి ఆవు పిండి వేసి చక్కగా మూడు కలిపేసి ఉంచుకోవాలి. మూడు ముందుగా కలిపేసి ఉంచేసుకుంటే పచ్చడి అన్నది మనకి ఈజీగా పెట్టుకుంటాం అనమాట. పచ్చడి కలిపేటప్పుడు ఆవకాయ ముక్కలు తెచ్చుకొని రెడీగా కలిపేసుకోవడమే. ఇది సిద్ధంగా ఉందనుకోండి ఆవకాయ ముక్కలు, ఆవకాయ పచ్చడి చాలా ఈజీగా మనకి ముందు రోజు, రేపు ఆవకాయ ముక్కాయలు తెచ్చుకుంటున్నాం అనగా ముందు రోజు ఇవన్నీ సిద్ధం చేసుకొని ఒక డబ్బాలో పెట్టేసుకుని ఉంచుకోవాలి. కరెక్ట్గా కొలిసేసి అన్నీ ఒక డబ్బాలో పెట్టేసి ఉంచుకుంటే ఆవకాయ ముక్కలతోటి చాలా పని ఉంటుంది కదా, ముక్క కాయలు తెచ్చుకోవడం, కడుక్కోవడం, జీడి తీయడం. అందుకనేసి ముందు రోజు ఇది సిద్ధం చేసుకుంటాం. హాయ్ అండి, ఆవకాయ పచ్చడికి మామిడికాయలు తెచ్చాం. కొత్త ఆవకాయకి రెడీ చే అన్నీ రెడీ చేస్తాం. కొత్త పీలు కొబ్బరికాయలు ఇవి. కొత్త పీలు కొబ్బరి అంటారు కదా మామిడికాయలకి, ఆవకాయకి ఇయ్యే పెడతాను నేను ఎప్పుడూని. కొంతమంది అయితే రసాలు పెట్టుకుంటారు, సోనరాకి పెట్టుకుంటారు. నేనైతే కొత్త పీలు కొబ్బరి పెడతాను. ఇప్పుడు శుభ్రంగా నీటిలో వేసేసుకొని శుభ్రం కడిగేసుకొని ముచ్చుకులు తీసేయాలన్నమాట. జీడొస్తుంది, ముచ్చుకులు తీసేసరికి జీడొస్తుంది కదా, గుడ్డతో తుడిచేసుకోవాలి శుభ్రంగా. గుడ్డతో తుడిచేసుకొని ఒక గుడ్డ మీద బాగా ఆరబెట్టేసుకోవాలి. తడి అంతా ఆరిపోయాక ఫ్యాన్ గాలిలో శుభ్రంగా ఆరిపోవాలి. ఆరిపోయాక ముక్కలు కొట్టించుకోవాలి. ఇంట్లో కొట్టేసుకునే వాళ్ళు ఇంట్లో కొట్టేసుకోండి, నేనైతే ఇంట్లో కొట్టలేము, బయటికి తీసుకెళ్ళి మేదరోళ్ళ దగ్గరికి తీసుకెళ్ళి కొట్టింతాం అనమాట. కాయకు ఆరు రూపాయలు ఎంతో తీసుకుంటారు ముక్కలు కొట్టడానికి. అవి శుభ్రంగా కడిగేసి ముచ్చుకులు తీసి గుడ్డెట్టి తుడిసేసి శుభ్రంగా ఎండబెట్టేసాను. ఒక గంట ఫ్యాన్ గాలిలోనే అలా తుడిచి వదిలేస్తే తడి లేకుండా వచ్చేస్తుంది. చూసారా, శుభ్రంగా తడి ఆరిపోయిందా. ముచ్చుకులు తీసేసి జీడంతా కారి ఆరిపోయింది. అది జీడి కారుతుండగా ముక్కలు కొట్టేసుకోకూడదు. చూడండి ఎంత బాగున్నాయో కాయలు. మీడియం సైజు అన్నమాట. కొత్త పిల్లి కొబ్బరి ఇంకా పెద్దవి ఉండవు కదా, ఇవి ఉంటాయి, మీడియంలోనే ఉంటాయి. ముక్కలు కట్ చేసుకొని తెచ్చుకోవాలి శుభ్రంగా. ముక్కలు కట్ చేయించాను, కట్ చేయించి తీసుకొస్తాం. అదండి శుభ్రంగా ఆరబెట్టేసుకోవాలి. తెచ్చిన వెంటనే ఇలాగా ఒక క్లాత్ మీద వేసేసుకుంటే జీడి తీసేసి లోపలది కూడా జీడి కింద ఒక లేయర్ లాగా ఉంటుంది కదా, అది కూడా తీసేయాలన్నమాట. ర్యాపర్ లాగా ఉంటుంది, అది కూడా తీసేసి శుభ్రంగా ఏమైనా ఉంటే గోకేసి తీసేసుకోవాలి. అది వచ్చేస్తుంది చూడండి. ఉంటే తీసేసి శుభ్రం గుడ్డెట్టి తుడిచేసుకోవాలన్నమాట. ముక్క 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 తుడాలి, ఇలా ఒకేసారి వేసేయకూడదు. తీసేసుకొని ఏమైనా ఉంటే అగండి అలా ఉంది కదా, అది కూడా కంపల్సరీ తీసుకోవాలి. లేదంటే పచ్చడంతా కూడా బయటకు వచ్చేస్తాయి. అవి ముక్కలు ఏరుకోవాలన్నమాట. ఎలాగ టెంక ఉన్నాయి కంపల్సరీ, టెంక సరిగ్గా లేదనుకోండి అది విడిగా పెట్టుకోవాలి, నిలవ ఆగదనమాట. అలా ఏమైనా గత్తరగా ఉన్నాయి ఏమైనా ఉంటే తీసేసుకొని అన్నీ కూడా ముక్కలు సపరేట్ చేసుకొని గుడ్డెట్టి తుడిచేసుకొని పక్కన పెట్టేసుకోవాలి చక్కగా. రద్దు ముక్కలు ఉంటాయి, ముక్కకి ఎలాగ చితికింది అనుకోండి, సమానంగా ఉంటే పర్వాలేదు. ముక్క ఇలాగా మనకి ఇలాగా కొంచెం చితికి చీరిక చీరికలాగా ఏమైనా ముక్క అనిపిస్తే అది మాత్రం మొత్తం పచ్చట్లో పెట్టుకోకూడదు. ముక్కలు ఏరేయాలన్నమాట, సపరేట్ చేసేసుకోవాలి దేనికి దానికి. రొద్దు ముక్కలు లాంటివి చక్కగా విడిగా పెట్టుకోవాలి, ఎందుకంటే వాడేసుకోవచ్చు అనమాట. ముందు ముందు వాడేసుకోవడానికి ఈ నిలవ నిలవాటిల్లోనే కొంచెం చూడండి ఎంత బాగున్నాయో. నిలవాటిల్లో మాత్రం నిలవకుండి మనకి నిలవకి మొత్తం పచ్చడి కలుపుతాం కదా, అందులో మాత్రం కలుపుకోకూడదు. సపరేట్ చేసేసుకొని అంతా కూడా అగోండి చూసారా ఎంత బాగున్నాయో, సపరేట్ చేస్తాను. కారం కలిపేసాను కదా, వీడియో పెట్టలేదు. కారం కలిపేసింది కదా. ఒక రెండు కొంచెడు ముక్కలకి మూడు తవ్వల ఆవు పిండి, మూడు తవ్వల కారం, ఒక రెండు తవ్వలు, తవ్వలంటే మీరు దేనితో కొలుసుకోండి సరిపోద్ది. ఒక అర కేజీ, ఒక కేజీన్నర ఆవు పిండి, ఒక కేజీన్నర కారం, ఒక కేజీ ఉప్పు. తూస్తే మాట మనం తూసే కన్నా కొలతలతోటి వేరేగా వస్తుంది కదా, కొలతలే పెట్టుకోవాలి. ఏదో గిన్నె కానీ ఏది కానీ పెట్టుకోవాలన్నమాట. ఇలాగ ఒక అర కేజీ పైనే వెల్లుల్లిపాయలు పెద్ద పెద్ద పాయలు తీసుకొని తొక్కొలుసుకోవాలి. గాను నూనెతో పెడుతున్నాను. ప్రస్తుతానికైతే మూడు కేజీలు మూడు లీటర్ల నూనె, గాను నూనె అన్నీ కలిపేసి ఉంచుకున్నాను అనమాట. అది కూడా ఫస్ట్ ఉంటుంది చూడండి, వీడియో పెడతాను. బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని చక్కగా నూనె వేసి కలిపేసుకోవాలన్నమాట. డబ్బాలో కూడా కొంచెం నూనె వేసుకొని చక్కగా బాగా కలపాలి. బాగా కలిపేసి ఉంచుకుంటే ఇప్పుడు అందులో పెట్టేస్తాం. అదను బాగా కలిపేసుకొని డబ్బాలో పెట్టేసుకోవాలన్నమాట. మూడో రోజు తిరగ కలుపుతాను పచ్చడి. డబ్బాలోంచి లైవ్కి వస్తాను, రేపు పెడతానమాట. మంగళవారం ఉదయం పదిన్నరకి లైవ్లోనే కలుపుతాను పచ్చడి. ఎవరైనా చూడగలిగితే చూడండి. సోమవారం సాయంత్రం కలిపాను ఇది, ఆదివారం సాయంత్రం కలిపాను. ఓకే ఓకే సారీ సారీ ఆదివారం సాయంత్రం కలుపుతున్నాను ఇది. మూడో రోజు తిరగ కలపాలి పచ్చడి. వీడియో పెట్టడం ఇప్పుడు పెడుతున్నాను కదా, కొంచెం లేట్ అవుద్ది అంతే. రేపు లైవ్లో కలుపుతాను పచ్చడి. చూడండి చూడండి ఎంత బాగుందో. కారం అది ఆడించి చక్కగా ఇంకా ఇప్పుడు అందులో వేసేసుకోవాలి. డబ్బాల్లో పెట్టుకొని బాగా కలిపేసుకోవాలి. వీడియోలు ఎంత అనుకోకండి, చక్కగా కలపాలి కదా మరి. కలిపేసి డబ్బాలో పెట్టుకోవాలి. బాగా కలిసేయాలి. కలిస్తేనే మనకి పచ్చడి అన్నది ఉప్పు కారం అన్నీ కూడా చక్కగా పడతాయి.
ఆవకాయ ముక్కలు బయట కొట్టించి తీసుకొచ్చిన ఇంట్లో కొట్టినా సపరేట్ చేసుకోవాలి కంపల్సరీ, లేదంటే పచ్చడి పాడైపోద్ది. ఎందుకంటే నలిగిన ముక్కలు లాంటివి నిలవ పచ్చట్లో పెట్టుకూడదు, విడిగా పెట్టుకోవాలి. ఎందుకంటే తినేస్తాం కదా, ఒక నెల రెండు నెలల్లో తినేస్తుంది, అప్పుడు పెట్టుకోవాలి. అగోండి డబ్బాల్లో పైన కూడా కొంచెం నూనె వేసేసి మూత పెట్టేయాలి. ఇది చూసారా, చక్కగా కలిపేసుకొని ఇది కూడా వెల్లుల్లిపాయలు చూసారండి పెద్దగా, ఈ వాయ కూడా కలిపేసుకోవాలి. అలాగే రెండు పట్టల కింద కలుపుతున్నాను నేను. డబ్బాలో పెట్టేసుకొని పైన కూడా కొంచెం నూనె వేసుకోవాలి, తడిచేటట్టు వేసుకోవాలి, ఊట దిగుద్ది కదా. గానుగ నూనె అయితేనే మంచి టేస్ట్ వస్తుంది పచ్చడి మనకి, నువ్వుల నూనె. మాగే పచ్చడి కావాలంటే వేరుశనగ నూనెతో పెట్టుకోవచ్చు, బాగుంటుంది. వేరుశనగ నూనె అయితే బాగుంటుంది. కొంచెం అలాగా కారం కూడా పైన వేసేసుకొని, కలిపిన కారం ఉంది కదా కొంచెం మిగిలిద్ది కదా, మిగిలితే అది కూడా పైన వేసేసుకొని నూనె వేసేసుకొని డబ్బాలు మూత పెట్టేసుకోవడమే. ఇవి రద్దు ముక్కలు అనమాట. ఏరాను కదా అందులోనే జీడి అదే టెంకు లేనివి కొంచెం నలిగిన ముక్కలు లాంటివి విడిగా కలుపుతున్నాను, వాడేసుకోవచ్చు అనమాట. కొంచెం కారం వేసేసుకొని, కలిపిన కారం ఉంది కదా, కొంచెం వెల్లుల్లిపాయలు గట్ట ఇందులో పడక్కర్లేదు, వాడేస్తాం కదా, అందులో ఎంతో ఊరుతాయి మనకు బాగుంటాయి వెల్లుల్లి రేకులు. నూనె వేసి కలిపేసుకొని ఇది కూడా పెట్టేసుకోవడమే. బాగా కలిసిపోయింది కదా, ఇది కూడా డబ్బాలో పెట్టేద్దాం. ఇంకా అదే మూతలు పెట్టేద్దాం. నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.